నుంచి ఒక బిందువు నీటి బిందువు పడి మహాసముద్రంగా మారినట్టు మనలో ఉన్న టాలెంట్ని చూపించడం కోసం యూట్యూబ్ని ఈ విధంగా మహాసముద్రంగా మలుచుకోవడానికి ఎంతో కష్టపడి శ్రమపడి మనం చేసే పనిలో నిబద్ధతతో చేసి అందరికీ మనలో ఉన్నటువంటి ఆ నైపుణ్యాన్ని చూపించుకుంటూ మనం ముందుకు సాగితే యూట్యూబ్ నుంచి మనల్ని ఎవ్వరు కూడా విడదీయలేరు. యూట్యూబ్లో ఎంత సంపాదించుకోవచ్చు అంటే ఒక సాఫ్ట్వేరే కాదు, విదేశాల్లో జాబ్ చేసే వారికి కూడా సైతం రాని శాలరీ యూట్యూబ్ పేమెంట్ల ద్వారా సంపాదించవచ్చు. దీనిని నేను బల్ల గుద్ది చెప్తాను. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ఈ వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూస్తే నేను చెప్పబోయే సజెషన్స్ మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మీకు 100కు 100% కాదు, 100కు 1000% యూట్యూబ్ పేమెంట్ అనేది ఒక్క నెలలో కూడా సంపాదించుకునే స్థాయి, స్తోమత, ఆ పరిజ్ఞానం అనేది నా వీడియో ద్వారా మీకు వస్తుంది. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ నా ద్వారా మీ ద్వారా ఓ 10 మందికి తెలుస్తుంది. ఫ్రెండ్స్, యూట్యూబ్లో ఇటువంటి ప్లాట్ఫామ్ ఉంది. మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని చూపించుకుంటా, మీరు చేసే ప్రతి పనిని చేయించుకుంటా మీరు డబ్బు సంపాదించుకోవచ్చు. జెన్యూన్ సబ్స్క్రైబర్స్ మీకు వస్తారు. ఇక్కడ యూట్యూబ్కి కావాల్సింది genuine subscribers, genuine watch hours. మీరు 400 పెట్టి 1000 పెట్టి సబ్స్క్రైబర్స్ని కొని లేదా వాచ్ టైంని కొని మీరు ముందుకు వెళ్తే తర్వాత మీ ఛానల్ గ్రోత్ అవ్వడం జరగదు. ఎందుకు అంటే వారు ఆ టైం కోసం అంటే ఆ సబ్స్క్రైబర్స్ 1000 మంది సబ్స్క్రైబర్స్ అలాగే 4000 గంటలు పూర్తి చేస్తారు. కానీ వాళ్ళు జెన్యూన్ సబ్స్క్రైబర్స్ అయ్యి ఉండరు కదా. మీకు జెన్యూన్లీగా వచ్చిన సబ్స్క్రైబర్స్ వరకే మీ వీడియోస్ని ఫాలో అవుతారు, అలాగే చూస్తారు, మీరిచ్చే ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటుంటారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు చేసే పనిని మీ వీడియో ద్వారా 10 మందికి చూపించి మీ నైపుణ్యాన్ని పెంపొందించుకొని తద్వారా మీ జెన్యూన్ సబ్స్క్రైబర్స్ 1000 మందిని అలాగే వాచ్ అవర్స్ 4000 గంటని ఈజీగా అంటే ఈజీగా మీరు చేసుకోగలుగుతారు. సో మీరు ఎక్కడ కూడా ముందు వీడియోస్ చేస్తూ పోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ముందు మన వీడియో చేస్తూ పోతుంటేనే మనం ఏం చేస్తున్నాం అనేది వారికి తెలుస్తుంది. 1-2 వీడియోస్ చేసేసి నాకు వ్యూస్ రావట్లేదు, యూట్యూబ్కి నేను పనికిరానేమో అనే క్వశ్చన్ వేసుకుంటుంటారు. అది చాలా తప్పు. మీరు 1 నుంచి 10 వీడియోస్లో మీరు సక్సెస్ అవ్వచ్చు, లేదా 10 నుంచి 20 వీడియోస్లో సక్సెస్ అవ్వచ్చు, కొంతమంది 50 వీడియోస్లో సక్సెస్ అవ్వచ్చు, మరికొంతమంది 100 వీడియోస్లో సక్సెస్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, మీరు చేయబోయే వీడియో ఎలా ఉండాలంటే గుడ్ క్వాలిటీగా ఉండాలి, వాయిస్ ఈ వాయిస్ అనేది ఖచ్చితంగా ఖచ్చితత్వంగా వాయిస్ ఉండాలి. మీరు తీసే వీడియోలో క్వాలిటీ ఉంది కానీ వాయిస్ లేకపోతే ఎందుకు? చూడండి, మీరు చెప్పే ప్రతి మాట కూడా వారి దగ్గర చేరాలంటే ఖచ్చితంగా మీ వాయిస్ అనేది వారికి వినపడాలి కదా. మీరేం చేస్తున్నారు అనేది వారికి వినపడితేనే కదా మీ వీడియోని వారు అర్థం చేసుకోగలరు. ఒకటి ఆలోచించండి, కొత్త యూట్యూబర్స్ ఎవరైనా సరే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి స్మార్ట్ ఫోన్ చాలండి. దానికి ఎక్విప్మెంట్ అవసరం లేదు, లక్షల్లో వేలలో పెట్టి ఏం కొనవసరం లేదు. మీ దగ్గర ఉన్న ఆండ్రాయిడ్ మొబైల్తోనే స్టార్ట్ చేయండి యూట్యూబ్. అలాగే వాయిస్ కోసం వీలైతే ఒక 800 పెట్టి ఒక బోయా M1 మైక్ని తీసుకోండి. అది ఉంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే అది ఏంటంటే మన వాయిస్ లోలో ఉన్న మన వాయిస్ని హై చేసి హైప్ చేసి మాట్లాడేంత అంటే బూస్ట్ చేస్తుంది అనమాట బోయా M1 mic. ఇది ఒక్కటే నేను సజెషన్ చేస్తాను ఫ్రెండ్స్. అంతేకాదు, మనం చేసే వీడియోస్ ఎలా ఉండాలంటే మన ఆడియన్స్ని అట్రాక్ట్ చేయాలన్నమాట. మీలో ఉన్న టాలెంట్ని వాళ్ళు తెలుసుకోవాలి. అలా వీడియోస్ని చేయండి. ఒక 5 నుంచి 10 వీడియోస్ మంచి క్వాలిటీతో అలాగే వాయిస్ కరెక్ట్గా ఉండి చేస్తే ఖచ్చితంగా మీ వీడియోస్ ఒక్కటన్నా వైరల్ అవుతుంది. ఖచ్చితంగా వైరల్ అయినప్పుడు మీకు జెన్యూన్ సబ్స్క్రైబర్స్ వస్తారు, అలాగే జెన్యూన్ వాచ్ టైం అనేది పెరుగుతుంది. జెన్యూన్ అని ఎందుకు చెప్తున్నా అంటే మనం వాచ్ టైం కానీ సబ్స్క్రైబర్స్ కానీ కొనకూడదు, ఎందుకంటే రేపు వాళ్ళు మళ్ళీ చూడరు, మన ఛానల్ డెడ్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో మనం జెన్యూన్ వేలో వెళ్తే యూట్యూబ్లో ఎంతో మంచిగా మనకి యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది ఏర్పడుతుంది. అలాగే మన సబ్స్క్రైబర్తో మనకి అనుబంధం అనేది ఏర్పడుతుంది. యూట్యూబ్ గ్రోత్ కూడా అంతే బాగుంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం వీడియోస్లో మ్యూజిక్ని ఎక్కువ వాడకూడదు ఫ్రెండ్స్. ఒకటి గుర్తుంచుకోండి, యూట్యూబ్లో మ్యూజిక్ని ఖచ్చితంగా వాడవద్దు. వాడితే ఏమవుతుందంటే స్టార్టింగ్లో యూట్యూబ్ క్లైమ్స్ అనేవి పడుతుంటాయి అన్నమాట. అంటే సారీ, మ్యూజిక్ ఆ క్లైమ్స్ అనేవి పడుతుంటాయి, ఆ కంపెనీ క్లైమ్స్ చేస్తుంటాయి కాబట్టి మీకు వచ్చే ఏ అయితే రెవెన్యూ ఉంటుందో అది వారికి వెళ్ళిపోతుంది. కాబట్టి అందుకే నేను యూట్యూబ్లో మ్యూజిక్ని వాడవద్దు. ఎస్, వాడుకోవచ్చు. ఎలాంటి మ్యూజిక్ని వాడుకోవచ్చు అంటే మన యూట్యూబే ప్రొవైడ్ చేస్తుంది. మన వైటీ స్టూడియోలోకి వెళ్తే, యాప్ క్రోమ్ ద్వారాగా వెళ్తే ఖచ్చితంగా యూట్యూబ్ ప్రొవైడ్ చేసినటువంటి మ్యూజిక్ అయితే ఉంటుంది. ఆ మ్యూజిక్ని ఆడియో లైబ్రరీలో ఉంటుంది. ఆ వీడియోని అయితే వీడియోలో అదే అయితే వాడుకోవచ్చు అనమాట. సో అప్పుడు మనకి క్లైమ్స్ అనేవి పడవు. ఒకటి ఫ్రెండ్స్. ఇంకొకటి, కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారమే మనం వీడియోస్ చేయాలంటే మన వీడియోస్లో న్యూడిటీ చూపించకూడదు. అలాగే రక్తం కానివ్వండి, భయంకరంగా ఉండేటువంటి దానికి కానివ్వండి చూపించకూడదు. ఇటువంటి కమ్యూనిటీ గైడ్లైన్స్ ఫాలో అయ్యి మంచి మంచి వీడియోస్ తీసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మనకి యూట్యూబ్లో సక్సెస్ అనేది వస్తుంది. అలాగే కొత్త వారు చాలామంది భయపడుతుంటారు, అమ్మో ఈ మానిటైజేషన్ అప్లై చేసుకునేటప్పుడు భయపడుతుంటారు. నో ప్రాబ్లం ఫ్రెండ్స్, ఎందుకంటే స్వతహాగా కొన్ని టెక్ ఛానల్స్ ఉంటే వాటిని అన్నింటినీ ఫాలో అయ్యి మనం నేర్చుకోవచ్చు మానిటైజేషన్కి ఎలా అప్లై చేయాలి అనేది. ఇంకొకటి, మీకు అంతగా డౌట్ ఉంటే కొన్ని టెక్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళని ఫాలో అయ్యి అలాగే వాళ్ళని కన్సల్ట్ అయితే మీ మానిటైజేషన్ని ఎనేబుల్ చేస్తారు. ఏమైనా రీయూజ్డ్ కంటెంట్స్ ఉన్న వాళ్ళు తీసేసి మంచిగా మన ఛానల్ని మానిటైజ్ చేస్తారనమాట టెక్ ఛానల్లోకి మనం కన్సల్ట్ అయినట్లయితే. సో ఫ్రెండ్స్, ఒక్కటి చెప్తున్నాను, మనలో ఉన్న టాలెంట్ని ఎవ్వరు మన టాలెంట్ దొంగిలించడానికి ఉండదు, ఇంకేమీ ఉండదు. మనం జెన్యున్గా కంటెంట్ చేసుకుంటూ వెళ్తే చాలు ఫ్రెండ్స్, ఓన్ కంటెంట్ అయితే చాలు, ఎంతో బాగుంటుందన్నమాట. సో మన ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుంది. నేను ఒకటే చెప్తాను ఫ్రెండ్స్, మనం ఎదగటం కాదు, మన ద్వారా 10 మంది ఇన్స్పిరేషన్ అయ్యి వాళ్ళు కూడా యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద వచ్చేసి మంచి మంచి వీడియోస్ చేసి మన తెలుగు కమ్యూనిటీని ముందుకు తీసుకువెళ్ళగలిగితే చాలా సంతోషం కదా. మన ఇన్స్పిరేషన్గా అంటే మనం చెప్పిన దానికి ఇన్స్పైర్ అయ్యి ఒక 10 మంది కాదు ఒక నలుగురు వచ్చినా ఎంతో సంతోషం. ఎందుకంటే మన తెలుగు కమ్యూనిటీని మనం పటిష్టం చేసుకోవాలి కాబట్టి. సో ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, మన యూట్యూబ్లో ఇంత అంటే మనం మోయలేనంత డబ్బు ఉందన్నమాట. మనం మోయలేనంత డబ్బు ఉంది, మన టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. దాన్ని ఒడిసిపెట్టుకోవడానికి మన టాలెంట్ని యూజ్ చేయాలన్నమాట. ఒక్కటి చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలామంది యూట్యూబర్స్ మొదట్లో నేను నాతో సహా చాలామంది యూట్యూబర్స్ ఏం తెలియకుండానే యూట్యూబ్లోకి వచ్చాం. అటువంటిది మీకు కనీస జ్ఞానం ఉంటుంది కదా, అంటే పరిజ్ఞానం అనేది ఉంటుంది కదా. వీడియోస్లో ఇలా చేయొచ్చు, ఇది చేయొచ్చు, ఇది ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానివ్వండి, లేదా వేరే ప్రదేశానికి వెళ్ళినప్పుడు కానీ మంచి మంచి వీడియోస్ని అప్లోడ్ చేయండి. కానీ బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ ఉండొద్దు. ఒకటే ఫ్రెండ్స్, ఇదే చెప్పాలనుకున్న ఈరోజు ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వారి గురించి ఈ వీడియో చేశాను friends. Okay, signing out Meera Vihari vlogs. Jai Hind.